Welcome to Fight Talk with Lalith Kumar. ఈరోజు మన అతిథి B J P leader, cinema actor Pasupuleti Madhavi Latha. నమస్తే మాధవీలత గారు.
నమస్తే అండి.
ఇటీవల మీకు జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించి డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఇష్యూ ఏదైతే ఉందో దానికి సంబంధించి మీరు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో మీ మైండ్లో ఏం చెప్పదలుచుకున్నారు? ఆ వీడియోలో మీరు
ఏదో మీ ఊర్లోనో ఇంట్లోనో కమ్యూనిటీలోనో చేసుకుంటే సేఫ్టీగా ఉంటుంది. అంత దూరం వెళ్ళి మళ్ళీ అక్కడ పెన్నా నది వదిన కొంతమంది గాంజా తీసుకునే వాళ్ళు, పనికి మాలిన వాళ్ళు ఉంటారు.
మీకు గతంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారితో కానీ జేసీ ఫ్యామిలీతో కానీ ఏదైనా పరిచయం ఉండటం కానీ ఏదైనా ఉందా?
అసలు ఏమీ లేదండి. యాక్చువల్లీ ఏమైందంటే ఈ ఈయన తిట్టినప్పుడు కూడా రెండో తారీఖు రాత్రి.
ఏమన్నాడు చాలా ఘాటుగా ఆ వీడియో కూడా నేను చూస్తాను.
అవును
ఏ అదేముంది ప్రాస్టిట్యూట్.
అవును
ఆ స్టేజ్లో ఆయన అంత గట్టిగా ఆ మాట మీరు ఆ వీడియోలో చూసినప్పుడు మీకు ఎట్లా ఫీల్ కలిగేది? అంటే సడన్గా చూస్తూనే
నాకు కంప్లీట్లీ అంటే ఒక ఒక కల్చర్లెస్, మామూలుగా ఏమంటారు, ఒక వ్యక్తిత్వం కానీ ఒక క్యారెక్టర్ కానీ లేకపోతే వీళ్ళకి అసలు ఏది అంటే ఏది లేనోళ్ళు అలా అలా మాట్లాడతారు.
ఒక వ్యక్తిగా మీకున్న హక్కులను రక్షించుకునేదానికి, మీకు మహిళలకు ఉన్న హక్కులను కాపాడుకునేందుకు మీకు ఎవరూ అండగా నిలబడకపోయినా పోలీసు స్టేషన్ మెట్లెక్కారు, ఓకేనా?
అవును, కానీ ఇది మొత్తం చెప్పాలి నేను. మూడో తారీఖు నాలుగో తారీఖు మీడియాతోనే సరిపోయింది నాకు. నా కోసం నేను బ్రెత్ తీసుకునేంత గ్యాప్ కాదు. మూడో తారీఖు అయితే దాదాపు తొమ్మిది ఛానల్స్కి ఇచ్చాను నేను.
ఓకే.
బట్ నాకు అప్పటికి వచ్చిన ఆలోచన మహిళా కమిషన్కి కంప్లైంట్ చేస్తానని అయితే చెప్పేశాను నేను. రెండో రోజు నాకు మళ్ళీ వచ్చిన ఆలోచనకి నేను దీన్ని ఢిల్లీ వరకు తీసుకెళ్తాను అని చెప్పగలిగాను. నాలుగో తారీఖు సాయంత్రం మా చుట్టాలందరూ మా మదర్కి ఫోన్ చేసి, అందరూ ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళే కదా, వాళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు చాలా పెద్ద రౌడీలు, అది ఇది అని అంత భయపెట్టేసరికి they are getting they are getting aged కదా బెదిరించారు.
చంపేస్తారు, నరికేస్తారు అనేసి బెదిరించుంటారు. అవును,
అని సరే మా మా మదర్ ప్యానిక్ అయిపోయారు. ఆమె చిన్న చిన్న విషయాలకి చాలా ప్యానిక్ అయిపోతూ ఉంటుంది. నాకున్న స్ట్రెంతే నా పేరెంట్స్, సరే పీచే కోనే అంటే మేరే పేరెంట్స్ అని చెప్తాను.
క్షమాపణ చెప్తున్నాను, క్షమించండి, ఏదో ఆవేశంలో అన్నాను అన్నాడు కదా.
ఇక్కడ భారతదేశంలో చట్టాలు ఆడవాళ్లకు చాలా బలంగా ఉన్నాయండి. మనుషులందరికీ కూడా చాలా బలంగా ఉన్న చట్టాలు ఉన్నాయి. వెరీ అన్ఫార్చునేట్ ఏంటంటే కొంతమంది చేతిలో మాత్రమే ఉన్నాయి. ఆ కొంతమంది చేతిలో ఉండకపోతే ఇష్టం వచ్చినట్లు తిట్టి క్షమాపణ ఇటు మొహం మీద పడేస్తే, అంటే రియాక్ట్ అవ్వకముందు లేకపోతే రియాక్ట్ అయితే క్షమాపణ పడేసేస్తే మనం నోరు మూసుకొని భిక్షం తీసుకొని ఉండాలి, అంతే ఆడదాని బతుకు.
చంద్రబాబు నాయుడు గారి భార్యని ఏ విధంగా అయితే అక్కడ దూషించారో, ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా మిమ్మల్ని అలా దూషించినట్టు.
అవును.
రెండు ఒకటే. ఇక్కడ ఇతను సారీ చెప్పితే వదిలేయండి మీ పార్టీ వాళ్ళంటే, రేపు వల్లభనేని వంశీ, కొడాలి నాని కూడా సారీ చెప్పేస్తారు, వదిలేస్తారా?
మొన్న ఎవరో ఒక ఆయన లైవ్ కాలర్ ఫోన్ చేసి మీ తండ్రి లాంటోడు క్షమించొచ్చే వదిలేయొచ్చు కదా సారీ చెప్తే, మా చంద్రబాబు నాయుడు గారు భార్యని ఎన్ని మాట్లాడినారంటే నేను ఒకటే అడిగా, అంటే చంద్రబాబు నాయుడు గారి భార్యనంటే మీరు ఈ రోజు బాధపడుతున్నారండి, మొన్ననే నన్ను అనేసేసి సారీ చెప్తే నేను తండ్రి లాంటోడని క్షమించేసాను, ఇదేం ధర్మం అండి?
ఇక్కడ పోలీసులు మీ కంప్లైంట్ తీసుకున్న తర్వాత మీలో మాట్లాడిన తర్వాత వీళ్ళు కేసు రిజిస్టర్ చేస్తారు అనే నమ్మకం మీకు కలిగిందా?
లీగల్ అడ్వైస్కి పంపించారు ఫస్ట్ దాన్ని. ఏ లైక్ కమిషనర్ గారికి ఇవ్వగానే ఆయన అడిగారు, ఫస్ట్ పోలీస్ కేసు ఫైల్ చేయకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చావు అన్నారు.
ఇక్కడ కేంద్ర సహాయ హోంశాఖ మంత్రి బండి సంజయ్ గారు ఉన్నారు. ఆయనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
లేదండి.
ఆయన కూడా ఇవ్వాలి, ఎందుకంటే ఆయన మీ కాపు సామాజిక వర్గమే బండి సంజయ్ గారు. ఇప్పుడు మీరు కాపు సామాజిక వర్గ, మీరు ఒక లేడీ కాదు కాదు నేను అంటే
మాటికి కాపు కాపు అనొద్దండి. నేను కాదు ఉండండి, ఇంతసేపు మీరు ఇంత మీరే నాకంటే పాపం ఆవేశంగా మాట్లాడుతున్నా, మీకు కోపం బాధ వచ్చి నేను ఇంతసేపు సైలెంట్గా ఉండటానికి నాలో ఆవేశం లేక కాదు, నేను I'm the most rebellistic person. అసలు ఎలా అంటే ఒక మగాడు గట్టిగా ఏ అని అరిస్తే ఆడికంటే డబుల్ రీసౌండ్లో అరవగలిగేంత కెపాసిటీ నాది. బట్ మీరు ఇంకోసారి దయచేసి కాపు కాపు కాపు
కాదు కాదు మీకు.